Hi friends, నమస్తే. Welcome to Yuga all is well.
అసలు మనిషి అంటే కేవలం శరీరం మాత్రమే కాదు, మనసు కూడా. ఆ మనసు బాగుండాలి అంటే ధ్యానం చేయడం ఎంతో ఉత్తమం. ఇప్పుడు మనము సులభమైన శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన పద్ధతి గురించి తెలుసుకుందాం. మన మనసు అలజడితో ఉన్న, చికాకుగా ఉన్న, ఒత్తిడి ఎక్కువగా ఉన్న, భయోందోళనకు గురి అయినప్పుడు నార్మల్ స్థితికి రావాలంటే, అలానే బీపీ, షుగరు, చర్మ వ్యాధులు తగ్గేందుకు, గుండెకు సంబంధించిన సమస్యలు తగ్గేందుకు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల సమస్యలు మనం ధ్యానం చేయడం వలన ఇటువంటి సమస్యల నుంచి బయటపడడం, ఆరోగ్యంగా ఉండడం అనడంలో ఏమాత్రం సందేహం లేదు. కేవలం ఈ శ్వాస మీద ధ్యాస అనే పద్ధతి మాత్రమే కాదు, మరెన్నో పద్ధతులు ఉన్నాయి. ఏ పద్ధతిలో ధ్యానం చేసినా కూడా మంచి ఫలితాలు పొందవచ్చు. ఇప్పుడు మనం శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం ఏ విధంగా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఈ విధంగా పద్మాసనంలో కానీ లేకుంటే సుఖాసనంలో కానీ కూర్చొని వెన్నుపూస నిటారుగా ఉంచి రెండు చేతులు చేతివేళ్ళు ఒకదానిలో ఒకటి ఉంచి స్ట్రైట్గా కూర్చుంటాం. ఈ విధంగా కూర్చోలేని వారు కుర్చీలో అయినా వెన్నుపూస నిటారుగా ఉంచి కూర్చోవాలి. తరువాత రెండు కళ్ళను మూసుకొని సహజంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తూ ఉండాలి. ఏ దేవతా రూపాన్ని కానీ గురు రూపాన్ని కానీ ఊహించకూడదు. ఏదైనా నామస్మరణ చేయకూడదు. మామూలుగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తూ ఉండాలి. మనకు మధ్య మధ్యలో అనేక రకాల ఆలోచనలు వస్తున్నా వాటిని ఎప్పటికప్పుడు కట్ చేస్తూ శ్వాస మీద కేవలం ధ్యాసను మరల్చుతుంటే క్రమంగా ఆలోచనారహిత స్థితి కలుగుతుంది. మనలో ఎటువంటి ఆలోచనలు లేకుండా శూన్యం అవుతుంది. ఇది ధ్యాన స్థితి. ఈ విధమైన ఆలోచనారహిత స్థితిలో కలిగే శారీరక నాడీ మండల ఆత్మ అనుభవాలను శ్రద్ధగా గమనిస్తూ ఉండాలి.
ఈ స్థితిలో శరీరం వెలుపల ఉన్న విశ్వమయ ప్రాణశక్తి ఎక్కువగా శరీరం లోపలికి ప్రవేశించి నాడీ మండలాన్ని శుద్ధి చేస్తుంది. ధ్యానము ఎవరి వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు కనీసం చేయాలి. ఈ విధంగా రోజుకి 2 సార్లు ధ్యానం చేయాలి. 2 సార్లు చేయలేని వారు కనీసం ఒక్కసారి అయినా ధ్యానం చేసినా ఎన్నో మంచి ఆరోగ్యకరమైన ఫలితాలు ఖచ్చితంగా అయితే లభిస్తాయి.
ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ విధంగా ధ్యానాన్ని రోజులో భాగం చేసుకొని ఎంతో ఆరోగ్యంగా ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Thank you, thank you so much.